మేడ్చల్ జిల్లా కూకట్పల్లి కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న పి సంతోష్ అనే న్యాయవాదిని బోరబండ ఇన్స్పెక్టర్ జమాల్ బనియన్ లుంగిపైని ఇంటి నుండి దారుణంగా ఈడ్చుకెళ్లి న్యాయవాదిపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ vemulawada బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం విధులు బహిష్కరించినట్లు బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదులపై నిత్యం పోలీసుల దౌర్జన్యాలకు నిరసనగా తెలంగాణ అడ్వకేట్స్ ఫెడరేషన్ ఇచ్చిన పిలుపు మేరకు విధులు బహిష్కరించామని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాద రక్షణ చట్టంపై బిల్లు ప్రవేశపెట్టి వెంటనే అమల్లోకి తేవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
బిల్లును ప్రవేశపెట్టాలి. అడ్వకేట్ అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్లును వెంటనే ప్రవేశపెట్టాలి. అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్లును వెంటనే. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. నశించాలి పోలీసుల దౌర్జన్యం. నశించాలి పోలీసుల దౌర్జన్యం.
మొన్న జరిగినటువంటి కూకట్పల్లి న్యాయవాదిపై మరి పోలీసుల దౌర్జన్యాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు మరి కోర్టు విధుల బహిష్కరణ చేయడం జరుగుతుంది. మరి పోలీసుల అనుచిత ప్రవర్తన వలన మరి ఇది రోజు రోజుకు పెరిగిపోతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్ బిల్లును వెంటనే అమలు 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 పరిచే విధంగా కృషి చేయాలని మేము vemulawada నుండి డిమాండ్ చేస్తాం.